Hello friends, welcome to JS kitchen and vlogs. ఈరోజు మనము మన కిచెన్లో masala dosa ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం మనం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా వేడైన తర్వాత dosa బటర్ వేసి dosa షేప్లోకి తిప్పుకోవాలి. Dosa బటర్ ఎలా తయారు చేసుకోవాలో తెలుసు కదండి. Dosa పిండి, సాల్టు, సోడా వేసి బాగా కలిపి పక్కన ఉంచుకుంటే dosa బటర్ రెడీ. ఇలా తిప్పుకున్న dosa పైకి నెయ్యి వేసి నెయ్యి dosa మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. నెయ్యి స్ప్రెడ్ అయ్యి dosa క్రిస్పీగా అవుతున్నప్పుడు ఆలు ఫ్రై తీసి మధ్యలో ఉంచుకొని దోశను మర్చుకోవాలి. ఇలా ఆలు ఫ్రై ప్యాన్ పై dosa ఉన్నప్పుడే పెట్టామంటే ఆ ఫ్లేవర్ అనేది దోశకు పట్టి dosa చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే ఫ్రెండ్స్, masala dosa ready. Aloo fry ఎలా తయారు చేయాలో చూడాలంటే మన ఛానల్లో ఆలూ ఫ్రై చేసే విధానం వీడియో ఉంది, ఒకసారి చెక్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ నాకు చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. మీలాంటి ఫ్రెండ్స్ చాలామంది చూడడానికి ఉపయోగపడుతుంది. ఇలా కనుక మీరు dosa ట్రై చేసి కారం చట్నీ మరియు ఆలూ ఫ్రైలో తిన్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching friends.